Hello friends, welcome to Suji's VR Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి dondakaya fry అండి. సో ఆ dondakaya fry అనేది ఈజీగా ఎలా అయితే తీసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఇక్కడ దొండకాయలు తీసేసుకున్నాను. చూసారు కదా, నేను చూపించిన విధంగా చాలా సన్నగా కట్ చేసేసుకున్నానండి. సో మజ్జికి కట్ చేసేసుకొని, సో ఎంతైతే వీలుగా సన్నగా కట్ చేసుకోవచ్చో అలా కట్ చేసేసుకున్నాను. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి, అండ్ వీడియో మొత్తం చూడండి. సో ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకున్నాను. సో నేను తీసుకున్న దొండకాయలు బట్టి మనకి ఆయిల్ అయితే ఎంత కావాలో అంతవరకు తీసేసుకుంటున్నాను. సో మనకి దొండకాయలు కదా, ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది.
చాలా నూనె పడుతుంది.
ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకుంటుందండి. సో ఇక్కడైతే నాకు ఆయిల్ హీట్ అయిపోయింది. ఇందులోకి నేను తాలింపులు, వేరుశనగలు కూడా వేసుకున్నాను. 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోనే వేసుకొని, సో మంచిగా మంచి కలర్ చేంజ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి వీటినైతే. సో మనకి ఇక్కడ దొండకాయలు ఉన్నాయి కదా, సో నేనైతే ఇవి నీట్గా కడిగి కట్ చేసేసుకున్నాను. సో వాటిని కూడా వేసేసుకుందాం. సో ఇది ఇప్పుడు మనకి ఆయిల్ అంతా దొండకాయలకి పడేలాగా సో నీట్గా కలుపుకుంటూ తిప్పేసుకోవాలండి. సో ఇలా నీట్గా తిప్పుకొని ఇవి మగ్గేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. సో హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే మొత్తం పాడైపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను కొంచెం కొంచెం జీలకర్ర యాడ్ చేసుకున్నానండి. సో ఇప్పుడైతే నేను బాగా కలిపేసుకుంటున్నాను. కొంచెం ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వరకు ధనియాల పొడి. నెక్స్ట్ ఎంతైతే సాల్ట్ కావాలో అంత కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం పసుపు అనేది కూడా యాడ్ చేసేసుకుందామండి. సో ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ మనం తీసుకున్న దాన్ని బట్టి కారం ఎంతైతే పడుతుందో అంతవరకు యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ అయితే యాడ్ చేసేసుకున్నాను. సో మీరైతే ఎంతవరకు తీసుకుంటారో అంత యాడ్ చేసేసుకోండి. సో అంతే, బాగా ఉడకనిచ్చేస్తే మనకి dondakaya fry రెడీ అయిపోయినట్టే.
యాగితే యాగితే.